ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం మార్చి ఎనిమిది శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం పద్దెనిమిదో వచనం. యేసు సీమోను పేతురును చూచి, యోహాను కుమారుడు అయిన సీమోను, వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా అని అడుగగా, అతడు, అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించుచున్నాను అని నీవే ఎరుగుదువు అని ఆయనతో చెప్పెను. యేసు, నా గొర్రె పిల్లలను మేపుము అని అతనితో చెప్పెను. వ్యాఖ్యానాంశం: ప్రభువు చేతిలాంతరు అపొస్తలుడైన పేతురు. వ్యాఖ్యానాంశం: ప్రభువు చేతిలాంతరు అపొస్తలుడైన పేతురు. వ్యాఖ్యానం: మత్తయి సువార్త నాలుగు పంతొమ్మిదిలో, అలాగే మార్కు సువార్త ఒకటి పదిహేడులో ఉన్నట్టుగా, నా వెంబడి రండి, నేను మిమ్మను మనుషులను పట్టు జాలరులుగా చేసేదను అని ప్రభువు పిలువగా రెండవ ఆలోచన లేకుండా ఆయన వెంబడించారు. వలలను పడవలను ఉన్నదన్నట్టుగా వదిలేసి ఆశ్చర్యకరుడైన ప్రభువు మాటలకు ఆకర్షితులై వెంబడించారు. భార్య విషయం, అత్త విషయం, అసలు ఇంటి విషయం కంటే యేసు ప్రభువుకే ప్రాధాన్యతనిచ్చి వెంబడించాడు పేతురు. దీన్ని బట్టి పేతురు చేతల వ్యక్తి, స్వీయ ప్రతిభ ఉన్నవాడని తేలింది. తొలి దినాల్లో అపోస్తలులకు ఆదర్శంగా ప్రథమ శ్రేణిలో నిలిచిన వ్యక్తి పేతురు. పేతురును ఈ విషయంలో అధిగమించిన వాడు పౌలు ఒక్కడే. పేతురులో ధైర్యం ఎంత ఉందో అంత పిరికితనం ఉంది. ఇలాంటి మూర్ఖ మనస్తత్వం కలిగిన పేతురును క్రమశిక్షణాపరునిగా, విశ్వాస దీక్షా ధీరుడిగా తీర్చిదిద్దాడు క్రీస్తు ప్రభువు. ఆయన శిష్యులందరికన్నా పేతురుతోనే మిన్నగా మాట్లాడేవాడు. నిందించిన స్తుతించిన పేతురుపై ప్రభువుకు ప్రత్యేక వాత్సల్యం ఉంది. క్రీస్తు ఆరోహణ అనంతరం పెంతెకోస్తు దినం నాటికి పేతురు పరిపూర్ణ విశ్వాసిగా నిలవటానికి కారణం క్రీస్తుతో అతనికున్న సాన్నిహిత్యమే. పెంతెకోస్తు దినాన పేతురు క్రీస్తును, ఆయన సువార్తను గురించి ప్రసంగించినప్పుడు క్రీస్తును అంగీకరించి మారు మనసు పొంది సంఘంలో మూడు వేల మంది చేర్చబడ్డారంటే ప్రభువుకి మహిమకరం. ఆ విధంగా క్రైస్తవ వ్యాప్తికి బాట వేసిన వాడయ్యాడు పేతురు. అంతియొకయ సంఘాన్ని స్థాపించినవాడు, మొదటి బిషప్పు. దాదాపు ఏడు సంవత్సరాలు తాను రోమ్ నగరానికి వెళ్లే ముందు క్రీస్తును పరిచయం చేసిన వాడుగా, అనగా సువార్త సేవ చేసిన వాడుగా పేతురు చరిత్రలో కనబడుతున్నాడు. యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో ప్రభువు చెప్పినట్లు పేతురు ముసలివాడైనప్పుడు ఆరు నెలల కఠిన కారాగార శిక్ష అనంతరం అతన్ని బయటకు తీసుకువచ్చారు.
మరణశిక్ష అమలు కాబోతోంది. తన మరణం ప్రభువు చెప్పిన రీతిగా దగ్గరగా ఉంది. తాను సిలువ వేయబడబోతుండగా రోమా ప్రభుత్వాధికారులతో, మామూలుగా సిలువ వేయబోటకు నేను పాత్రుడను కాను, ప్రభువులాగే నన్ను సిలువ వేయవద్దు, నన్ను తలక్రిందులుగా వేయమని కోరాడు అని తర్తూలియన్, ఆరిగన్ మున్నగు చరిత్రకారులు చెప్తూ ఉన్నారు. ప్రచండ భానుడై ప్రకాశించిన పేతురు రోమ్ నగరంలో అస్తమించాడు. వాటికన్ సింహాసనం ఆయన అస్థికలపైనే నిర్మించబడిందంటే అతిశయోక్తి కాదేమో. ఈ ప్రకాశమానమైన వాటికన్ నగరం కంటే పేతురు విశ్వాస జీవితం మరింత ప్రజ్వరిల్లే విధంగా కట్టబడినట్టుగా కనబడుతుంది. దీనంతటికి కారణం పేతురు నీవు సజీవుడవగు దేవుని కుమారుడువైన క్రీస్తువు అని సంపూర్ణంగా విశ్వసించటం వల్లనే. శుభములతో వందనాలు.